Welcome to S V N news.
టీడీపీ కార్యాలయంలో జరిగిన నందమూరి అభిమానుల ఆత్మీయ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. అందరం కలిసికట్టుగా నందమూరి తారక రామారావు గారి ఆశయాల కోసం పనిచేద్దాము అని వంశీకృష్ణ యాదవ్ తెలియజేశారు.
మీరందరూ క్షమించాలి, ఎందుకంటే మాకు ఓటింగ్ అవుతుంటే అక్కడికి వెళ్ళాం, దానివల్ల కొంచెం లేట్ అయింది. ఎంప్లాయీస్ అందరూ ఓటేస్తున్నారు. సో మీ అందరికీ కొండంత అండగా ఉంటాం. జీవీఎంసీలో ఇబ్బందులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ ఇబ్బందులు కానీ ఏమి లేకుండా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి మేము వన్ సైడ్గా సపోర్ట్ చేస్తాం. ఎక్కడ ఎవరికి లంచాలు కానీ ఒక రూపాయి డబ్బులు ఇవ్వకుండా మీకు పూర్తిగా అండగా ఉంటాం. మీరు అందరూ, మీరు మీ బంధువులు ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారో మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పి, ఒకటి సౌత్ నియోజకవర్గం అయితే గ్లాస్ గుర్తు సీరియల్ నెంబర్ నైన్ ఉంటుంది. రెండు భర్త గారు సైకిల్ గుర్తు సీరియల్ నెంబర్ త్రీ ఉంటుంది. ఈ రెండు మర్చిపోకుండా అందరికి చెప్పాలి. మీరు ప్రతి ఒక్కరికి కూడా చెప్పి మమ్మల్ని ఇద్దరిని మంచి మేరతో గెలిపించాలని మనస్ఫూర్తి మనం కోరుకున్నా. ఆయనకి మీరు వాసుపల్లి గారు రెండుసార్లు అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని అందరినీ ఎంత ఇబ్బంది పెట్టాడో మీ అందరికీ తెలుసు కాబట్టి మాకు ఒక అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అమ్మా.
తోపుడు బండ్లు ఉన్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తండి. మీరు కాదమ్మా? ఆ. ఆహా. ఓకే ఓకే సరే అండి. ఎట్లా ఉందండి ఈ ఐదు సంవత్సరాలు బాగుందా? ఆ? వ్యాపారం ఎట్లా ఉంది? ఆ? మరి ఏం చేద్దాం, ప్రభుత్వం మార్చుదామా? ఆ? కష్టపడి పనిచేసే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అమ్మా. మీరు రోజు వేడిలో అలా తిరిగి మీరు కష్టపడి పనిచేస్తారు. నేను మీకోసం పని చేయకపోతే ఇంకెవరి కోసం పనిచేయని చెప్తున్నాను. ఆ, నాకు కష్టపడి పనిచేసే వాళ్ళని ప్రోత్సహించాలనేది ప్రధాన కారణం రాజకీయం రావడానికి. సో ఎవరిని ప్రయోజకులుగా చేయాలి, ఎవరు వ్యాపారంలో రిస్క్ తీసుకుంటున్నారో వాళ్ళని ఇంకా ఎట్లా పెరిగే విధానంగా చేయాలనేది ఆలోచన. నాకు చిన్నప్పుడు రాజకీయంలో ఎంటర్ అవ్వాలనే ఆలోచన కూడా మీలాంటి వాళ్ళని చూసే వచ్చింది. మా తాతగారు ఎంపీగా ఉన్నప్పుడు ఇట్లా వీధిలో కాయగూరలు అమ్మేవాళ్ళు ఎవరి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు బేరవాడినా సరే నవ్వుతూ బేరవాడి మాకు ఇచ్చేసి, కొన్నిసార్లు తి- తాతగారిని గుర్తుపట్టే వాళ్ళు కదా, గౌరవంతో డబ్బులు కూడా వద్దు అనేవారు. పాపం వాళ్ళకి రోజుకి మిగిలేదే పెద్దది కాదు, అది వదిలేసుకుంటే పాపం ఎలా వాళ్ళకి. సో వాళ్ళు చూసి అనుకున్నా వీళ్ళ కోసం పనిచేయాలి అని. సో తప్పకుండా మీకోసం పనిచేస్తాం. ఇప్పుడు ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళందరూ రాలేదు కానీ మళ్ళీ మీకోసం ఇవాళ ఓట్ ఓట్ అనేది సరే మీ అందరినీ ప్రభుత్వం మార్చుదామని మీరు అనుకుంటున్నారు కాబట్టి మార్చవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాము, మా కోసం ఓటు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కానీ గవర్నమెంట్ మారిన తర్వాత మీ అందరి సహాయంతో ఒక్కొక్క నియోజకవర్గంలో మీటింగ్ పెట్టుకుని మీ సమస్యలు ఏంటో విని దానికి ఒక మంచి పరిష్కారం ఏంటో ఆలోచించి దానికి మేమైతే పనిచేస్తాం. ఎందుకంటే ఇబ్బందులు ఉంటాయి, అన్ని ఇబ్బందులు మేము పరిష్కరించలేకపోతాం, కానీ చాలా వరకు మాత్రం మీకు స్పందన ఉంటుంది.